ఇక నెల్లూరు జిల్లాలో నెల్లూరు సెంట్రల్ జైల్లో జీవిత ఖైదు అనిపిస్తున్న శ్రీకాంత్ పెరోల్ విషయం కాక రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇటు అధికార పక్షాలు ప్రతిపక్షాలు కూడా ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. దీనిపైన ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తాను గత నెల 16వ తేదీ శ్రీకాంత్కి పెరోల్ విషయంలో లెటర్ ఇచ్చిన వాస్తవమేనని, కానీ తాను ఇచ్చిన లెటర్ను అటు అధికారులు రిజెక్ట్ చేశారని, జూలై 16వ తేదీ నేను పెరోల్ విషయంలో లెటర్ ఇస్తే 16వ తేదీ రిజెక్ట్ చేసి ఎందుకు రిజెక్ట్ చేసింది కూడా తనకు రిప్లై ఇచ్చారని, కానీ జూలై 30వ తేదీ ఇటు శ్రీకాంత్కి పెరోల్ రావటం తనకు తెలిసిందని, దీనిపైన హోంమంత్రి కూడా పూర్తి స్థాయిలో విచారిస్తుందని చెప్పి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కూడా పెరోల్కి లెటర్ ఇచ్చిన విషయం తెలిసింది. ఈ రెండు లెటర్లు కూడా ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. కానీ 30వ తేదీ పెరోల్ వచ్చినట్టు రావటం తమకు తెలిసిందన్నారు. దీనిపైన హోంమంత్రి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. అయితే ఇటు దానికి ఇది ఒక గుణపాఠంగా అర్థమైందని, ఇక జీవితంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవరికి కూడా ఇటు సిఫారసు లెటర్ ఇవ్వనని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. పెరోల్ ఇవ్వటమే తప్పు అయితే గత వైసీపీ ప్రభుత్వంలో ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కిలివేటి సంజీవయ్య కావచ్చు, వీరిద్దరు కూడా ఇదే జీవిత ఖైదు అనిపిస్తున్న శ్రీకాంత్కి పెరోల్కి సిఫార్సులు చేశారని, అప్పుడు శ్రీకాంత్ పెరోల్పై బయటకు రావడం కూడా జరిగిందని, మరి అది తప్పు కాదా అని ప్రశ్నించారు. ఒక ఖైదీ శిక్ష అనుభవిస్తున్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు భార్య కావచ్చు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, తమ వద్దకు వచ్చినప్పుడు తమ బాధ చెప్పుకుంటే పెరోల్కి లెటర్ ఇవ్వడంలో తప్పేముందని చెప్పి ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రశ్న జరుగుతుంది. ఏదేమైనా కానీ తన పైన ఇటు వైసీపీ ప్రభుత్వం, ముఖ్యంగా వైసీపీ నాయకులు ఇటు సోషల్ మీడియాలో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తీవ్రంగా దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి శ్రీధర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎన్ననుకున్నా కానీ ప్రజాక్షేత్రంలో ఉంటానని, ప్రజల వరకే పనిచేస్తానని, ఇలాంటిని పట్టించుకోనన్నారు. అదేవిధంగా కక్ష సాధింపుల విషయానికి వస్తే తమను chandrababu నాయుడు కానీ, లోకేష్ కానీ, కూటమిలో ఉండే పెద్దలు pawankalyan కానీ ఇటు ఎక్కడ కూడా ఎవరిపైన కూడా ఇటు ప్రతీకారం తీర్చుకునే చర్యలు చేపట్టొద్దని చెప్పి తమ చేతులు కట్టేశారని, అందుకే తాను చాలా ఓపికగా ఉన్నానని, ప్రజలకు సేవ చేయడమే తనకు తెలుసని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది.
ఇటీవల అవిలే శ్రీకాంత్ పెరోల్ గురించి కొన్ని ఆరోపణలు వచ్చాయి. నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ కొన్ని ఆరోపణలు చేశారు. వైసీపీ సోషల్ మీడియా అనేక ఆరోపణలు చేస్తూ ఉంది. వీటన్నిటికీ సమాధానం చెప్పాలనే ఈ యొక్క విలేకరుల సమావేశం. అవిలే శ్రీకాంత్ జైలులో ఖైదీలో ఉన్న యువకుడు, ఆ యువకుడికి పెరోల్ కావాలని వారి తండ్రి, వారి సోదరుడు నా వద్దకు వస్తే నేను ఇచ్చినటువంటి లేఖ, ఆ లేఖ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చిన లేఖని తిరస్కరిస్తూ నేను గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు, ఎందుకంటే ఈ కుటుంబం గతంలో నెల్లూరు రూరల్లో ఉండింది, ఇప్పుడు గూడూరులో ఉంది. అందుకని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు నేను సిఫారసు లేఖ ఇవ్వటం జరిగింది. సర్వసాధారణంగా శాసనసభ్యుల వద్దకి ఏదైనా పని మీద వస్తే రకరకాల సమస్యల విషయంలో లేఖలు ఇస్తాం. దాన్ని అధికారులు పరిశీలించి నియమాలు నిబంధనలు సహకరిస్తే ఆ యొక్క పని చేసి పెడతారు. ఒకవేళ కాకపోతే ఏ కారణంతో కాదో మాకు తెలియజేస్తారు. ఇదే సర్వసాధారణం. భారతదేశంలో కొన్ని వేల మంది ఎమ్మెల్యేలు కొన్ని వేల మందికి పెరోల్ లేఖలు ఇచ్చి ఉంటారు. కొన్నిసార్లు పనులు జరుగుతాయి, కొన్నిసార్లు పనులు జరగవు. నేను గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు లేఖలు ఇస్తే జూలై 16వ తారీఖున, ఈ సంవత్సరం జూలై 16వ తారీఖున ఇద్దరు ఎమ్మెల్యేల లేఖని తిరస్కరిస్తూ అవిలే శ్రీకాంత్కి నియమాల ప్రకారం పెరోల్ ఇవ్వలేము, కాబట్టి మీరు ఇచ్చిన లేఖని తిరస్కరిస్తున్నారని చెప్పని ఈ సంవత్సరం జూలై 16వ తారీఖున అధికారులు నాకు, అటు గూడూరు శాసనసభ్యులు మిత్రుడు పాశం సునీల్ కుమార్ గారికి రాతపూర్వకంగా ఇచ్చిన సమాధానం. ఒక పెరోల్ విషయంలో ఇద్దరు శాసనసభ్యులు మానవతావాదంతో పరిశీలించి న్యాయం చేయమని లేఖ ఇస్తే అధికారులు తిరస్కరించారు. వారి కారణాలు వారికి ఉంటాయి. మరి ఆగస్టు 30వ తారీఖున అధికారులు పెరోల్ మంజూరు చేశారు. మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా, మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూ ఉన్నా, తెలియజేస్తూ ఉన్నా, ఈ సంవత్సరం జూలై 16వ తారీఖున మా లేఖలు, ఇద్దరు ఎమ్మెల్యే లేఖలు తిరస్కరించిన అధికారులు అవిలే శ్రీకాంత్ పెరోల్కి అర్హుడు కాదు అని చెప్పిన అధికారులు 14 రోజుల తర్వాత, అక్షరాల 14 రోజుల తర్వాత ఉత్తర్వులు ఇచ్చారు, అనుమతులు ఇచ్చారు పెరోల్కి అర్హుడు అని. మా హోంమంత్రి అనితా గారు కూడా ఇదే చెప్తూ ఇద్దరు ఎమ్మెల్యేల లేఖల్ని తిరస్కరించిన 14 రోజులకి ఈ పెరోల్ ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం. ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి, దీనికి కారకులు ఎవరు అన్న విషయాలు తెలుస్తాయి. వారి మీద చర్యలు తీసుకుంటామని స్వయంగా హోంశాఖ మంత్రి గారే ఇప్పటికే చెప్పడం జరిగింది. లేఖలు ఇవ్వటమే తప్పని రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ అన్నారు. అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ లేదా వైసీపీ రాష్ట్ర సోషల్ మీడియా, వైసీపీ రాష్ట్ర నాయకులారా, లేఖలు ఇవ్వటమే తప్పు అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ysjagan రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వారు ఇదే అవిలేష్ శ్రీకాంత్కి, వేరే వారికి కూడా కాదయ్యా, ఇదే అవిలేష్ శ్రీకాంత్కి లేఖ ఏ విధంగా ఇచ్చారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేతలారా, Nellore rural YCP incharge, YSR Congress party రాష్ట్ర నాయకులు, సాక్షి టీవీ, సాక్షి పత్రిక, rural YCP incharge, YCP social media వ్యక్తులందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఇదే అవిలే శ్రీకాంత్కి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య ఇచ్చిన లేఖలు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ లేఖలు ఆధారం చేసుకుని వారికి పెరోల్ కూడా అప్పుడు ఇవ్వటం జరిగింది. మా ప్రభుత్వంలో మేము ఇచ్చిన లేఖల్ని అర్హులు కాదని తిరస్కరించారు. తిరస్కరించిన 14 రోజులకి అనుమతులు ఇచ్చారు. ఎలా సాధ్యమని హోంమంత్రి అనిత గారు విచారణకు ఆదేశించారు. విచారణలో అన్ని విషయాలు కూడా బయటపడతాయి. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ కిలివేటి సంజీవయ్య కానీ ఇచ్చిన లేఖల్ని నేను తప్పు పట్టను. ఎందుకు తప్పు పట్టనంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తులు సహాయం కోసం వస్తే లేఖలు ఇవ్వటం సర్వసాధారణం. ఆ లేఖల్ని ఆధారం చేసుకుని అధికారులు నియమాలకు అనుగుణంగా ఉంటే ఇస్తారు, లేకుంటే లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవ్వరికి పెరోల్ లేఖలు ఇవ్వను. సహాయం చేద్దాం, ఎందుకంటే ఎవరైనా వ్యక్తులు వస్తే వారి తండ్రో వారి తల్లో లేదా సమస్యల మీద వస్తే ఇస్తూ ఉంటాం. కానీ పెరోల్ విషయంలో వివాదం జరిగింది కాబట్టి మా లేఖలు తిరస్కరించి ఉత్తర్వులు ఇచ్చినా మా లేఖల్ని పదే పదే చూపించి మా లేఖల వల్లే వచ్చిందని ఆరోపించారు కాబట్టి సమాధానం చెప్తూ ఉన్నా, మా లేఖల వల్ల రాకున్నా ఇది ఒక వివాదం అయింది కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో ఒక పాఠం నేర్పించింది. రాజకీయాల్లో నేను ఎప్పుడు కూడా డాక్టరేటు, ప్రొఫెసరు, లెక్చరరు అనుకోను. ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థే. ఈ విద్యార్థిగా నాకు నేర్పించినటువంటి పాఠం భవిష్యత్తులో ఎవరికి పెరోల్ లేఖలు ఇవ్వం. ఎవరైనా పెరోల్ కోసం వచ్చినా అయ్యా సంబంధిత పోలీస్ అధికారులకి దరఖాస్తు చేసుకోండి, అర్హులైతే ఇస్తారు, లేకుంటే లేదు. పెరోల్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా భవిష్యత్తులో కూడా చెప్తా. ఇది ఒక అనుభవం.